ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. స్త్రీలకి రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ప్రతి సంవత్సరం జరిగే గుప్త నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు, మాతంగి నవరాత్రులు ఈ నెలలో జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహిక విధానంలో ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ హోమాలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు రాజశ్యామల హోమంతో పాటుగా స్వయంవర భారతి హోమం, త్రైలోక్య మోహన గౌరీ హోమం జరుగుతాయి. ఇంకా ప్రత్యేక హోమాలు పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వీరి కోసం షష్ఠీ సప్తమి తిథులలో ప్రత్యేక హోమాలు చేస్తున్నాము. అన్నీ లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడొచ్చు మీరు. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. మీకు మరిన్ని వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాలు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు వీడియోలు అప్లోడ్ చేశాను రాజశ్యామల నవరాత్రుల గురించి. తర్వాత ఇంకా కొన్ని వీడియోలు వస్తాయి, మంత్ర సాధన వివరాలు కొన్ని. తప్పకుండా రాజశ్యామల అమ్మవారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. అలాగే రెండవ సూచన ఏమిటంటే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అమావాస్య ఆదివారం ఆ రోజు ఈ హోమాలు జరుగుతాయి, తప్పకుండా చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. చారియట్. కోపం తగ్గించుకోండి, మాట జారద్దు, అసహనం తగ్గాలి. మనకి ఫ్రస్ట్రేషను, యాంగ్జైటీ అంటాం చూసారా, ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఈ సమయంలో మీరు ఒక మాట మాట్లాడితే ఎదురువాడు ఇంకో రకంగా అర్థమవుతుంది. నలుగురితో కలిసి ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, అందరి మీతో కలుపుకొని తాపత్రయం ఉన్నప్పటికి కూడా ఆ స్తబ్దత, నిర్లిప్తత తట్టుకోలేక మీరు మాట్లాడే మాట మీరు మనసులోంచి మీ మనసులో బాధ వ్యక్తం చేసినా కానీ ఎదుటివాళ్ళు వాళ్ళని ఉద్దేశించి మీరు అన్నారు అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అందువల్ల అనవసరంగా ఏం మాట్లాడద్దు, మౌనంగా ఉండండి, దేవుడి భారం వేసి కాలం గడపండి తప్ప మిమ్మల్ని మీరే తిట్టుకోండి అంతే తప్ప ఎవరిని ఏమనద్దు. మీరు ఒక్కొక్కసారి ఏం అనకపోయినా కానీ నువ్వు అలా ఎందుకున్నావు, అలాగెందుకు అన్నావు అని చెప్పి మిమ్మల్ని గుచ్చి గుచ్చి మీ చేత మాట్లాడించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. మౌనంగా ఉండండి, అనవసరంగా ఎవరితో ఏది కూడా వాదించద్దు. సాధ్యమైనంత మౌనాన్ని ఆశ్రయించండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past moon, present ace of cups, future జస్టిస్ మీకు ఇదే సూచిస్తుంది. మళ్ళీ మీ గతంలో కొన్ని వ్యతిరేక పరిస్థితులు, మైండ్ గేమ్ ఎదుటి వాళ్ళు, కొన్ని పరిస్థితుల్లో కొన్నింటిలో మీరేం చేయలేక కొన్ని వ్యతిరేక స్థితులు ఉన్నప్పుడు కూడా కామ్గా సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి, మీ తప్పు లేకపోయినా మాట అంటూ అంటే మౌనంగా పడవలసిన పరిస్థితి మీ పాస్ట్. ప్రజెంట్లో బాగుంటుంది, కొన్ని మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా బలపడే ప్రయత్నంకి ఊతం దొరుకుతుంది, మీకు సహాయం దొరుకుతుంది. లైఫ్లో డెవలప్ అయ్యే ప్రయత్నాలు ఉంటాయి. కొత్త వాళ్ళ పరిచయాలు, కొత్త విషయాలు తెలుసుకోవడం, కొత్తగా ఆలోచించడం, ఇవన్నీ కూడా. అయితే మీకుండే page of wands and swords అనే కార్డు ఏదైతే ఉందో అది మిమ్మల్ని కుదురుగా ఉండలేదు. నాలుగు మంచి అవకాశాలు వస్తాయి, ఒక్క పొరపాటు మాట మనం నాలుగు పోతాయి. అందువల్ల నోటి దగ్గరకు వచ్చింది పాడు చేసుకుంటుంది, పాడు చేసుకుంటారు. అందువల్ల మౌనంగా ఉండండి, వచ్చింది తీసుకోండి, జీవితాన్ని ఆస్వాదించే ప్రయత్నం చేయండి. లైఫ్లో పాజిటివ్గా ఉండాలి, డెవలప్ అవడం కోసం ప్రయత్నం చేయాలి, అలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ప్లాన్లు తప్ప అనవసరంగా ఏదో అన్నారు ఏదో అయిపోతుందని భయం, ఆ రిగ్రెట్ ఫీలింగ్తో మీరు ఇబ్బంది పడద్దు. మౌనం, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ ప్లానింగ్స్ చేసుకుని సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డ్ జస్టిస్ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు రావాల్సిన గౌరవం కానీ మర్యాద కానీ డబ్బు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు పొందుతారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా త్రీ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. గౌరవ మర్యాద లోటు లేకుండా గౌరవంగా ఉన్నాను అని చెప్పి అందరూ అనుకునేలాగా మాస్క్ వేసుకుని నడుపుతూ ఉంటారు. ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, ఇది అవసరం. అలా మౌనంగా కాలం గడపడం అవసరం. సామాజికంగా గుర్తింపు గౌరవం వస్తుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, దూరమైన బంధువులు తిరిగి రావడం కానీ ఇవన్నీ కూడా అవకాశాలు కలుగుతాయి. అనుకూల వాతావరణమే కనబడుతుంది, కొంత పర్వాలేదు. సామాజికంగా సమస్యలు కొంతమంది సర్దుకోండి. పంతొమ్మిది తారీఖు తర్వాత కొంచెం ప్రశాంతమైన వాతావరణం వస్తుంది మీకు. ఉద్యోగం చేసేవాడికి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద డెవలప్మెంట్స్ ఏమి ఉండవు. రావాల్సిన పెండింగ్ ఉంటాయి తప్ప ఇప్పుడు మూమెంట్ ఏమీ రాదు. మీకు శాలరీ హైకో ప్రమోషన్ పెండింగ్ ఉంది. ఈ పదిహేను రోజులు మీరు ఎంత వెంట పడినా కానీ మీకు ఏమీ రాదు. స్తబ్దంగా అలా కాలం గడిచిపోతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, మీరు ప్రయత్నం చేస్తుంటే మీరు ఎవరికి చెప్పకండి. అలాగే బ్యాక్గ్రౌండ్ చెక్లో దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏమైనా ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి క్లోజ్ అయిపోయిన కంపెనీ తాలూకా ఎక్స్పీరియన్స్లో పెట్టి వీటిలో థర్డ్ పార్టీ చెకింగ్లో వాటిలో దొరికిపోయే అవకాశం ఉంటుంది. కొంతమంది ఉద్యోగం ఇచ్చే ముందరే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకుంటారు. అలాంటి వాటిలో మీరు ఏదైనా ఫేక్ ఏదైనా పెడితే అది పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సాధ్యమంత వరకు జెన్యూన్గా ఉండే ప్రయత్నమే చేయండి. డబ్బులు ఖర్చు పెట్టి కానీ ఇలాగేమీ కాకుండా చూడండి. అలా చేసే ప్రయత్నం చేస్తే ఫెయిల్ అవుతుంది, డబ్బులు పోతాయి, ఆ ఉద్యోగం రాదు. ఆ వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఒంటరిగా చేసే బిజినెస్ ఏవైతే ఉంటాయో, అంటే రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ లాంటివి ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ సపోర్ట్ బాగానే ఉంటుంది. మీ ఏదైనా హ్యాండ్లో తీసుకోవాల్సిన అవసరం కనబడుతోంది. అప్పు ఇచ్చే మా అవకాశం ఏదైనా చూసి పెట్టుకోండి. కొంచెం ఆర్థికమైనటువంటి సహాయం తీసుకోవాల్సిన అవకాశం కనబడుతోంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంప్రెస్ ఇబ్బంది ఏమి ఉండదు. ఎవరికైనా ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే తగ్గుతాయి. అంటే ప్రెగ్నెన్సీ రావడానికి పీసీఓడి లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తగ్గి వాళ్ళ సంతానం కలిగే అవకాశం, ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎవరికైనా ఈ కొంచెం సర్జరీ పెండింగ్ ఏదైనా ఉంటే, అంటే ఆడవాళ్ళకి సంబంధించి గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ పైల్స్ సర్జరీ ఏమైనా ఉంటే ఆ సర్జరీ ఏదైనా చేయించుకోవడానికి అనువైన కాలం. వీలైతే ఈ టైంలో సర్జరీ డాక్టర్ అడ్వైజ్ చేస్తే చేయించుకోండి, డాక్టర్ గారు అడ్వైజ్ చేసుకోండి, సమస్యలు తీరతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పెండింగ్ ఏదైనా ఉంటే చాలా కొంచెం ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బంది తీరే మార్గం కొత్త మార్గాలు దొరుకుతాయి, బాగుంటుంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ కప్స్ మూడో వారం అంతా ఏదో నడుస్తూ ఉంటుంది తప్ప పెద్ద ఏం ఉండదు. నాలుగో వారం కొంచెం బాగుంటుంది. మూడో వారం అంతా కూడా ఇలా చేయాలి అలా చేయాలి రకరకాల ప్లాన్లు వేసి చేస్తారు తప్ప వర్కౌట్ ఏది అవ్వదు. నాలుగో వారంలో ఆలోచన ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తారు. మూడో వారం అంతా కూడా సామాన్యంగా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of cups. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్టార్. మగవారికి సంబంధించి బాగానే ఉంటుంది. మంచి మార్పులు కోరుకుంటా తగిన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల డిలే అవుతుంది. సక్సెస్ఫుల్గా నైంటీ పర్సెంట్ మీకు సక్సెస్ వస్తుంది, బాగుంటుంది మగవారికి. ఆడవారికి కూడా సపోర్ట్ ఉంటుంది. మిమ్మల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు ఎవరో ఒకళ్ళు. మీరు ఏం చేస్తున్నారు, మీ యాక్టివిటీ ఏంటి. మీ ఇక్కడ మొట్టమొదటి పేజ్ ఆఫ్ సోర్స్ వచ్చిందని చెప్పాను కదా, ఒక ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. మీరు ఏమన్నా కానీ ఇంకొకలా తీసుకుంటూ ఉంటారు. మీరు మంచిగా చెప్పిన మీ మనసులో వేదన చెప్పుకున్నా కానీ వాళ్ళు ఇంకొకలా అనుకుంటూ ఉంటారు అనుకున్నాం కదా. ఇది ఆడవారికి ఉంటుంది. అందువల్ల ఎవరితోటి ఏమీ చెప్పొద్దు, మీ మనసు ఉద్దేశాలు కూడా ఏం మాట్లాడద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి. ఎంతవరకు అవసరం ఆన్సర్ టు the point కింద ఉండండి. మీరు కూర్చుని టైంపాస్ మాటలు మాట్లాడినా, అవతల వాళ్ళు టైంపాస్ మాటలు మీతో మాట్లాడినా కానీ మీరు ఇరుక్కుపోతూ ఉంటారు. అందువల్ల ఏమీ ఎవరి గురించి ఏం మాట్లాడద్దు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటే తీరతాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సంతానపరంగా వృద్ధి కలుగుతుంది. మీకు ఇరవై రెండు మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల తర్వాత సంతానపరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు మీరు టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అవసరం అవసరమైన చేయడం మానేసి అనవసరమైన పనులు చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళ పనుల్లో తిరగడం, పక్క వాళ్ళ పనుల కోసం తిరుగుతూ ఉండడం. వాళ్ళ ఏదో ఫంక్షన్ ఉంది, మీకు ఏప్రిల్లో పరీక్షలు ఉన్నాయి, ఫిబ్రవరిలో ఫంక్షన్ కదా చదువుకుందా రెండు నెలలు టైం ఉందని ఈ టైం అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీ పని మీరు చేసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి. టెన్ ఆఫ్ పెంటికల్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది?
టెంపరెన్స్. విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. ఈ చిత్తా నక్షత్రం అంటే చాలా బాగుంటుంది. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, హాయిగా ఉంటుంది. ఎలాంటి సమస్యలు చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. బంధుమిత్రులు రాకపోకలు కానీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎంజాయ్ చేయడం, ప్రశాంతమైన లైఫ్ ఉంటుంది, సమస్యలు ఏమి ఉండవు. చిత్త స్వాతి నక్షత్రం వాళ్ళు తొందరపాటు పడద్దు, ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎవరికి ఎలాంటి మాట ఇవ్వద్దు. మీకు ఏదైనా అనవసరం కమిట్మెంట్లు పెట్టుకుని మీరు ఇబ్బంది పడే అవకాశం, ఏదైనా వంటలు చేసిస్తాను కానీ, లేకపోతే డబ్బులు ఫైనాన్స్ బెటర్ సపోర్ట్ చేస్తాను, ఉద్యోగం రెఫరెన్స్ ఇప్పిస్తానని చెప్పడం కానీ, కొంతమంది మా బిల్డింగ్లో పలానా ఫ్లాట్ ఖాళీ ఉంది నేను మాట్లాడతాను రెంట్కి వచ్చాను ఫ్రెండ్స్ నుంచి పక్కన పెట్టుకుంటారు. ఇలాంటి పనులు ఏమి చేయవద్దు. మీ పని మీరు చేసుకోండి. అనవసర విషయాలు దేంట్లో పట్టించుకోవద్దు, ఎగ్జైట్మెంట్ వద్దు, ఏదో చేసి ఏదో అనేయాలని అనుకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. విశాఖ నక్షత్రంలో జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఉన్నదాన్ని తృప్తి లేకుండా అశాంతిగా ఉంటుంది. కారణం ఉండదు, అశాంతికి కారణం ఉండదు. ఉన్నదాన్ని తృప్తి పడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. పరిహారం ఏం చేయాలి? చిత్తపడిన పరిహారం చేయాలి. ఫోర్ ఆఫ్ సోర్స్ ఓం హ్రీం దుమ్ దుర్గా అని మహాదుర్గా అష్టాక్షరి జపం చేసుకుంటే రాహుగ్రహాన్ని ప్రదక్షిణాలు చేయండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరు ఏ ఏ పరిహారం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకుంటే చాలు. నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి చేసుకుంటే. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్ మాతంగి జపం కానీ భువనేశ్వరి జపం కానీ చేసుకోండి. లఘుశ్యామల ఐం నమో ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన్మ శంకరి స్వాహ జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా పద్దెనిమిది దరిద్రపు లైట్ కష్టం వస్తుంది చూడండి. రాజశ్యామలాంబ నవరాత్రులు పూర్తి చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.